హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి కందిపప్పు చారు. దీని ప్రాసెస్ మొత్తం ఫుల్ వీడియో పెడుతున్నానండి, చూడండి. ముందుగా అయితే ఒక గ్లాస్ తోటి కందిపప్పును తీసుకొని దానిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడైతే నేను టమాటాను మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్టే పప్పును ఉడికించేటప్పుడే టమాటా పచ్చిమిర్చి వేసుకుంటే ఏంటంటే పప్పుతో పాటు సమానంగా కుక్ అవుతుంది. అందుకే నేను ఫస్టే పప్పుతో పాటే టమాటా మిర్చి వేసాను. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకోండి. దీనికి తగినన్ని వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మీద కొంచెం పసుపు వేసుకొని మంచిగా అంతా సెట్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. కుక్కర్లో పెట్టేశానండి ఇప్పుడు పప్పుని. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టాను. కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచండి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే చింతపండు చారు కోసం అయితే చింతపండు నానబెట్టుకున్నాను. చూసారు కదా, కుక్కర్ అయితే విజిల్ వచ్చింది. చాలా చక్కగా ఉంటుందండి, ఇలా ట్రై చేయండి వీడియో చూసి. కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చాయి చూడండి. పప్పు అలాగే టమాటా మిర్చి అంతా కూడా చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. 3 విజిల్స్ సరిపోతాయండి, చాలా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను పప్పు దువ్వ తీసుకొని మెత్తగా దీన్ని అయితే రుద్దుకుంటున్నాను. చూసారు కదా, పప్పు అయితే ఎంత చక్కగా ఉడికిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి వీడియో చూస్తూ. కమ్మనైన పప్పు చారు అయితే రెడీ అవుతుంది. ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే నేను ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఈ చింతపండు రసాన్ని మొత్తం కూడా పప్పులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఒక్కసారి అంతా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే వేరే గిన్నెలోకి యాడ్ చేసుకున్నాను, గంజులోకి. ఇప్పుడు చూడండి, పప్పు అంతా కలిసిపోయింది చక్కగా చింతపండు రసంతో. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో మళ్ళీ కరివేపాకు వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కారపొడి కూడా వేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ని కూడా మనము యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి మంచిగా. ఇలానే స్టవ్ మీద అలానే ఉంచాలి. పప్పు అయితే మసులుతుంది చూడండి. ఇప్పుడైతే నేను ఒక ఆనియన్ని కట్ చేసి వేస్తున్నాను. చూసారు కదా, ఆనియన్ అయితే నేను ఒకటి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా ఉల్లిగడ్డ పైన వేస్తే తింటుంటే మంచిగా అనిపిస్తుంది. అందుకోసానికి నేనైతే మీద ఉల్లిగడ్డ అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇప్పుడు చూడండి, కాస్తిన్ని ఎల్లిపాయలు, అదేవిధంగా జీలకర్ర, ఇవి రెండు మాత్రం దంచి వేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అందరు వేస్తారు, కానీ వేయని వాళ్ళకు చెప్తున్నాను. ఇలా దంచి మంచిగా దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు జీలకర్ర పౌడరు ఇవి దంచుకొని మరుగుతుంది చూడండి పప్పు, దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, అంతే అండి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే పోపు కోసం ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు. ఎల్లిపాయలు అంటే మాకు చాలా ఇష్టం, అందుకే ఎక్కువనే వేసుకుంటాము. అలాగే ఎండుమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం పసుపు వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఖచ్చితంగా తాలింపులో పసుపు అయితే యాడ్ చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా పోపు చేసుకొని పప్పు దాంట్లోకి అయితే పోస్తున్నాను. పోపు పెడుతుంటేనైతే స్మెల్ అయితే అద్దిరిపోతుంది, చాలా బాగా వస్తుంది. ఎంతమందికి పోపు స్మెల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే pappucharu అయితే సింపుల్ ప్రాసెస్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియోని చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే అన్నం తింటున్నాము. అలా వేడి వేడి అన్నంలో ఈ pappucharu వేసుకొని చూసారు కదా ఎంత బాగుందో ప్లేట్ కూడా. పప్పుచారుతో తింటే ఆనందమే వేరే. దాని పక్కన స్నాక్స్గా పాపడాలు సూపర్. బాయ్.